రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లిలో కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ రోడ్ షోకు విశేష స్పందన లభించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బోయిన్పల్లికి వచ్చిన వినోద్ కుమార్కు గ్రామస్తులు బతుకమ్మలు, బోనాలతో డప్పు చప్పుల నడుమ ఘన స్వాగతం పలికారు. రోడ్ షో కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు సుంకే రవిశంకర్, రసమయి బాలకృష్ణ పాల్గొన్నారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు వీర్నపల్లి గ్రామాన్ని దత్తత తీసుకుని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినట్లే బోయినపల్లి గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. ఎంపీగా చేసిన bandi sanjay 5 సంవత్సరాల కాలంలో చేసింది ఏమీ లేదని, కేవలం మతాన్ని దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయ పబ్బం గడుపుతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్లో అభ్యర్థులే కరువయ్యారని, ఇప్పటికీ ఆ పార్టీ అభ్యర్థి ఎవరో తెలియని పరిస్థితులున్నాయన్నారు. అబద్దాల పునాదులపై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ప్రజలను నిండా ముంచిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని అన్నారు. బోయినపల్లి మండలాన్ని మిడ్ మానేర్తో సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు. నిండుకుండలా ఉండే మిడ్ మానేర్ను ఎడారి ప్రాంతంగా మార్చిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో తనను గెలిపించి ఆశీర్వదించాలని కోరారు.
అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వీర్నపల్లి గ్రామాన్ని దత్తత గ్రామంగా ఎంపిక చేసుకొని దాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి దేశంలో పడనే మొదటి 5 గ్రామాలుగా పోటీ పడి ఇవాళ నేను అంత గొప్ప వీర్నపల్లి గ్రామం చేసిన. మా కొండయ్య అన్నాడు, అన్నాను ఒక హామీ ఇవ్వాలి అన్నాడు. నీ గెలుపు ఖాయము, నువ్వు వచ్చే గెలిచిన తర్వాత సంసద్ ఆదర్శ గ్రామ యోజన కింద బోయినపల్లి గ్రామాన్ని స్వీకరించాలని చెప్పి నువ్వు తప్పనిసరిగా ఈ గ్రామాన్ని సంసద్ ఆదర్శ గ్రామ యోజన అంటే దత్తత గ్రామంగా మొదలే చెప్తున్నాను. నా ఉపన్యాసం కంటే మొదలే చెప్పి ఇది బ్రహ్మాండంగా దీన్ని తీర్చిదిద్దుతాను. నేను గత ఎంపీ ఉన్నప్పుడే ఈ సింగిల్ రోడ్డును డబల్ రోడ్డుగా మార్పించి నేనే ఆ రోజు ప్రతిపాదన పెట్టి ఈ సింగిల్ రోడ్డును డబల్ రోడ్డుగా చేయించిన. ఇటు 8 కిలోమీటర్లది గంగాధర, అటు మరి కొదురుపాకున్నది, మధ్యలో ఉన్నది. దీన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాం. రైల్వే స్టేషన్ వచ్చింది ఇక్కడనే. ఇలా కరీంనగర్ నుండి కొత్తపల్లి మీదుగా బోయినపల్లి మీదికెళ్ళి కోర్ర మీదికెళ్ళి వేములవాడ దగ్గర పోయి వేములవాడ నుంచి సిరిసిల్ల పోయి సిద్దిపేట దాకా వేయాలి. సిద్దిపేట జిల్లా ఆల్రెడీ రైలు నడుస్తుంది. సిద్దిపేట, గజ్వేలు, మనోహరాబాదు, మేడ్చల్లు, హైదరాబాద్కి రైలు పోతున్నది. ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కకి నేను ఇంకా 50 ఎకరాల భూమి దొరికితే తీసుకోవాలని చెప్పి ప్రతిపాదన చేస్తా.
శివాలు వెళ్తే మీ శివాలు వెళ్తే మాయ అనేటోళ్ళు కావాలా? ఉద్యారం నుంచి కుదురుపాక దాకా 4 లైన్ రోడ్ తెచ్చి మరి ఇంత అభివృద్ధి చేసినటువంటి 36 కోట్లు తెచ్చినటువంటి వినోదాన్ని కావాలని ఒక్కసారి ఆలోచన చేయండి.
కనుక మిత్రులారా, మీరందరూ కూడా కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే మన ప్రాంతం, మెట్ట ప్రాంతం, ఎడారి ప్రాంతం, ఈ ప్రాంతం అంతా కూడా సముద్రాన్ని తలపించే మిడుమానేరు వచ్చింది. ఇదే మానవాడకు 600 పైచీలకు అందరికి కూడా 4,20,000 రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి ఇప్పించినటువంటి యోధుడు మన వినోదన్న. 2 లక్షల రూపాయలు 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పించినటువంటి మన వినోదన్న. కనుక ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, అబ్బా 4,000 పెన్షన్ వస్తుందా? అబ్బా 4,000 పెన్షన్ వస్తుందా? అయ్యో అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ ఓటేసుడా, మనం 2,000 రూపాయల పెన్షన్ ఇస్తాను ఇచ్చినా కేసీఆర్ కు మన వినోదన్నకు ఓటేసుడా. తులం బంగారం వచ్చిందా చెల్లె? తులం బంగారం వచ్చిందా? మరి అబద్ధాలు ఆడే కాంగ్రెస్ ఓటేసుడా, పని చేసే మరి నిజాలు చెప్పేటువంటి పని చేసేది మనకు అండగా ఉండేటువంటి వినోదన్నకు మనం ఓటేసిన ఒకసారి ఆలోచన చేయండి.